తన నటనతో ప్రేక్షకులను మెప్పించగల సిరి సిరివెన్నెల ఆమె. మూగదానిగా మెప్పించిన, ప్రేయసిగా ఆకట్టుకున్న, కోర్టులో ప్రత్యర్థులకు గడగడలాడించిన లాయరైనా, తన భర్త తనకే సొంతంగా భావించే ఇల్లాలిగా ఇలా ఎన్నో పాత్రలు ఒదిగిపోయి పాత్రకు జీవం పోసే సహజ నటి సుహాసిని గారు. బాబాయ్ విశ్వవిఖ్యాత నటుడైతే భర్త సినిమా దర్శక దిగ్గజం. చిన్నతనం నుంచే సినిమా రంగంతో మమేకమైన సుమధుర హాసిని సుహాసిని సినీ ప్రస్థానం గురించి, అలాగే chiranjeevi హీరో కాదు విలన్ అని ఎందుకు అన్నారో ఇప్పుడు మనం తెలుసుకుందాం. వీడియో చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది. ఇలాంటి ఎన్నో ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మీ సపోర్టుగా జస్ట్ ఒక లైక్ చేయండి చాలు. నవ్వితే ముత్యాలు రాలనేమో అనేంత అందమైన రూపం ఆమె సొంతం. అచ్చ తెలుగు అమ్మాయిలా అనిపించే తమిళ కుట్టి సుహాసిని. ఇక స్టార్ డైరెక్టర్ మణిరత్నంను ప్రేమించి పిల్లాడి సుహాసిని మణిరత్నంగా మారిపోయారు. పెళ్లి తర్వాత కూడా సుహాసిని స్టార్ హీరోలకు తల్లిగా నటిస్తూ మంచి గుర్తింపు తెచ్చుకుంటున్నారు. ఇక దీంతో పాటు భర్త సినిమాలకు నిర్మాతగా కూడా పనిచేస్తున్నారు. ఇక చాలా కాలం తర్వాత సుహాసిని గారు ఇటీవలే ఒక ఛానల్ కు ఇంటర్వ్యూ ఇస్తూ కొన్ని ఆసక్తికర విషయాలను పంచుకున్నారు. ముఖ్యంగా చిరంజీవి గారితో తనకు ఉన్న అనుబంధం గురించి చెప్పుకొచ్చారు. ఇక ఆమె మాటల్లో, మాది తమిళ అయ్యంగార్ల కుటుంబం. మా నాన్నగారు చారుహాసన్ న్యాయవాది, సాంప్రదాయవాదులకు విలువనిచ్చే వ్యక్తి. మా నాన్నగారికి నన్ను ఇంజనీర్గా చూడాలని కోరిక, అమ్మకేమో సాహిత్యం చదివితే చూడాలని ముచ్చట. ఈ రెండు రంగాలు కాదని మా బాబాయ్ కమల్ హాసన్ నన్ను సినిమా ఫోటోగ్రఫీలో చేర్పించడానికి అందరినీ ఒప్పించి మద్రాసు తీసుకువచ్చి సినిమా ఫోటోగ్రఫీ కోర్సులో చేర్పించారు. ఆ కాలంలో ఈ రంగంలో అమ్మాయిలే లేరు. 150 మంది అబ్బాయిల మధ్య నేనొక్కదాన్నే అమ్మాయిని. అప్పట్లో కొన్ని చిత్రాలకు ఛాయాగ్రహణ విభాగంలో పనిచేశాను. అందులో మా ఫాదర్ నటించిన సినిమా కూడా ఉంది. సినిమాలో చేయాలన్న ఆలోచన ఎప్పుడూ లేదు. నాలో ఫోటోగ్రాఫర్ కన్నా నటినే చూశారు దర్శక నిర్మాత జయ మహేంద్ర. ఆయన ప్రతిపాదనకు మా నాన్నగారు ఒప్పుకోరేమో అనుకున్నాను. కానీ విచిత్రంగా ఆయన చెప్పిన వెంటనే నాన్న ఓకే అనేశారు. బాబాయి అసలు ఒప్పుకోలేదు. నటిగా కంటే ఛాయాగ్రాహకురాలుగానే నాకు మంచి భవిష్యత్తు ఉంటుందని ఆయన అనుకున్నారు. ఆయన అభ్యంతరాల మధ్యనే మొదటిసారి కోలీవుడ్లో నింజత్తె కెల్లాది చిత్రంలో నటించాను. 1980లో ఈ సినిమా విడుదలైంది. ఆ సమయంలో నేను భరతనాట్యం ఆరగంటం చేయాల్సి ఉంది. దాన్ని క్యాన్సిల్ చేసి మరీ నన్ను ఈ సినిమాలో నటించమన్నారు మా ఫాదర్. అలా నాన్న పట్టుదలతోనూ ప్రోద్బలంతోనూ కెమెరా వెనుక నుంచి ముందుకు వచ్చాను. నా మొదటి సినిమాకు తమిళనాడు ప్రభుత్వం నుంచి అవార్డు అందుకోవడం నా అదృష్టం. ఆ తర్వాత 1981లో తెలుగు వారికి, 1983లో మలయాళీలకు, 1984లో కన్నడిగులకు పరిచయం అయ్యాను. హీరోనిగా అలా వెనుతిరిగి చూసుకోవాల్సిన అవసరం రాలేదు. ఈ పాత్ర అయితే సుహాసిని మాత్రమే చేయగలదు అన్న అభిప్రాయం దర్శక నిర్మాతలకు కలిగించగలిగాను. నిజం చెప్పాలి అంటే నా కోసమే ప్రత్యేకించి కొన్ని పాత్రలు రాశారు కూడా.
చీర కడితే సుహాసినిలా కట్టాలి అనేవారు. చీర నాకు అంతగా నప్పింది అంటూ ఇలా ఎన్నో విషయాలను చెప్పుకొచ్చిన ఆమె చిరంజీవి గారితో తనకున్న అనుబంధం గురించి చెప్పుకొచ్చారు. మొదట్లో ఆయనను చూసి విలన్ అనుకున్నట్లుగా తెలిపారు. మంచు పల్లకి కన్నా ముందు కాళీ అనే తమిళ సినిమాలో చిరంజీవితో నటించినప్పుడు నేను ఆ సినిమాకు కెమెరా అసిస్టెంట్ గా చేశాను. అప్పుడే కొత్తగా పెళ్ళయింది. ఒక మూలన కూర్చుని ఉన్నారు. ఏంటి ఆయన అలా కూర్చున్నారు అని వేరే వాళ్ళను అడిగితే తెలుగు ఆయన తమిళ్ అంత పెద్దగా రాదు అని చెప్పారు. నేను వెళ్లి మాట్లాడేదాన్ని. అప్పుడు నాకు తెలియదు నేను హీరోయిన్ అవుతాను అని. ఆ తర్వాత నా సెకండ్ ఫిల్మ్ చిరంజీవి గారితోనే చేశాను. అది పెద్ద హిట్ అయింది. తమిళ్ ఫిల్మ్ అది. అందులో 5 హీరోలు, లేడీ ఓరియంటెడ్ సినిమా, అందరికీ ఈక్వల్ పాత్రలు. అప్పుడే చిరంజీవి గారు ఎంతో ఇంపార్టెన్స్ ఇచ్చారు. మంచి సినిమాలో ఉండాలి మనం కూడా అని చేశారు. ఆ సినిమా షూటింగ్ లో మా ఇద్దరికి గొడవ. నాకు కొంచెం పొగరు ఉంది అని అనుకునేవారు. నాకు రిఫ్లెక్ట్ వేసిన అమ్మాయి ఇప్పుడొచ్చి హీరోని ఏంటి అని ఆయనతో మాట్లాడిన మొదటి సంఘటన నాకు బాగా గుర్తుంది. ఎయిర్ ఇండియా ఫ్లైట్ లో ఇద్దరం పక్క పక్కన కూర్చున్నాం. ఏ హోటల్ వేశారు అన్నారు. నేను హసోకా అన్నాను. ఎన్ని రోజులు షూట్ అంటే 30 నుంచి 35 రోజులు అని చెప్పాను. వెంటనే ఆయన ఇన్ని రోజుల్లో ఏదైనా హెల్ప్ కావాలి అంటే నా దగ్గరకు మాత్రం రాకు, నీది నువ్వే చూసుకోవాలి అని చెప్పి నిద్రపోయారు. హైదరాబాద్ వచ్చాక లేచారు. నేను షాక్ అయ్యాను. ఏంటి ఇలాంటి క్యారెక్టర్ ఇది, నా పక్కన కూర్చొని నిద్రపోయారు, హెల్ప్ చేస్తాను అనకుండా నీది నువ్వే సాల్వ్ చేసుకో అన్నారు అని అనుకున్నాను. అలా మా రిలేషన్షిప్ మొదలైంది. ఆయనలా సెన్స్ ఆఫ్ హ్యూమర్ ఎవరికి ఉండదు. ఒక తమిళ పిక్చర్లో నేను సుమలత గారు నటిస్తూ ఉంటే అప్పుడు సుమలత గారు అడిగారు, ఏంటి చిరంజీవి గారితో యాక్ట్ చేస్తున్నావంట కదా అని. అయితే ఏంటి అన్నాను. ఒక పెద్ద hero, great actor, upcoming star, తమిళ్లో కమల్ ఎలానో తెలుగులో ఆయన అలా అని చెప్పుకొచ్చింది. అయ్యో చూడడానికి విలన్లా ఉన్నారే అన్నాను. ఆ విషయం సుమలత చిరంజీవి గారికి చెప్పేసింది. నెక్స్ట్ డే షూట్ లో విలన్ తో ఎవరు యాక్ట్ చేస్తారు అని ఏడిపించారు. నువ్వు హీరోయిన్, నేను విలన్ అంతేనా అంటే లేదు సారీ సార్ అని చెప్పాను. ఇక అలా మా సినిమా ప్రయాణం మొదలైంది. ఆ తర్వాత మగ మహారాజు సినిమా చేస్తున్న సమయంలో క్లైమాక్స్ 3 రోజులు షూటింగ్ రాలేదు. నిర్మాత చాలా కోప్పడి నెక్స్ట్ సినిమా నన్ను కాకుండా రాధికాని తీసుకున్నారు. ఆ తర్వాత సినిమా సెట్ లో మేము కలిసి మాట్లాడుతూ ఉంటే చిరంజీవి గారు, ఏంటి అమ్మాయి నిర్మాత గారు నిన్ను తీసుకోలేదా, 3 రోజులు షూట్ రాకపోతే ఆమె టాలెంట్ను చూడరా అని అడిగేశారు. వెంటనే ఆయన నెక్స్ట్ సినిమా మహామహారాజులో నాకు ఛాన్స్ వచ్చింది. అది సూపర్ హిట్. చిరంజీవి గారి మంచి మనసు ఎవరికీ ఉండదు అని చెప్పుకొచ్చింది. ప్రస్తుతం ఈ వ్యాఖ్యలు నెట్టింట్లో తెగ వైరల్ అవుతున్నాయి. ఏది ఏమైనా సుహాసిని గారు ఇలానే నిండు నూరేళ్లు ఆరోగ్యంగా ఉంటూ మరెన్నో సినిమాల్లో నటించాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం. మరి ఆమె నటన మీకు ఇష్టమైతే ఈ వీడియోను లైక్ చేసి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో చెప్పండి ఫ్రెండ్స్. మేము చేసే ప్రతి వీడియో వెనుక చాలా కష్టం ఉంటుంది. ఆ కష్టానికి మీరిచ్చే ప్రతిఫలం ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోవటమే. చేస్తారు కదా ఫ్రెండ్స్. ఇటువంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్లో ఆల్ అప్డేట్స్ పై క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు, లైక్ కొట్టడం మర్చిపోతున్నారు. ప్లీజ్ ఒక్క లైక్.